ఈ వీడియోలో మనము శివునికి పంచామృతాలతో అభిషేకం ఎలా చేయాలో తెలుసుకుందాం. సంస్కృతంలో పంచ అంటే ఐదు, అమృతం అంటే అమరతత్వం ఇచ్చేది. దేవునికి ఈ పంచామృతాలతో అభిషేకం చేయడం వల్ల ఎంతో ప్రీతి చెందుతాడు. అసలు పంచామృతాల్లో ఏమేమి ఉంటాయో తెలుసుకుందాం. క్షీరము అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార. కొన్ని చోట్ల పండ్ల రసం కూడా కలుపుతారు. శివాభిషేకం ఎలా చేయాలి? శివుడికి అభిషేకం చేయడం చాలా ముఖ్యమైన ఆరాధనా విధానం. ముందుగా సిద్ధం చేసుకోవాల్సినవి శివలింగం, panchamrutalu, శుద్ధజలం, దీపం, ధూపం, పువ్వులు, ముఖ్యంగా బిల్వపత్రాలు. అభిషేక క్రమం: సాధారణంగా శివలింగానికి ఒక్కొక్క పదార్థంతో విడివిడిగా అభిషేకం చేస్తారు. ప్రతి అభిషేకం తర్వాత శుద్ధ జలంతో స్నానం చేయించాలి. ముందుగా క్షీరాభిషేకం, తర్వాత మళ్ళీ శుద్ధ జలంతో స్నానం చేయించాలి. దాని తర్వాత పెరుగుతో, తర్వాత నెయ్యి, తర్వాత మధు అభిషేకం అనగా తేనె, తర్వాత చక్కెర అనగా పంచదార. పైన చెప్పిన విధంగా ఈ ఐదు పదార్థాలతో ఒక్కొక్క దాని తర్వాత మళ్ళీ శుద్ధ జలంతో అభిషేకం చేశాక చివరిగా గంగాజలం లేదా శుద్ధమైన నీటితో అభిషేకం చేయాలి. అభిషేకం చేసేటప్పుడు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని లేదా రుద్రము, నమకము, చమకము వంటి స్తోత్రాలని పఠించాలి. అభిషేకం పూర్తయిన తర్వాత శివలింగాన్ని శుభ్రమైన వస్త్రంతో తుడిచి విభూతి, బిల్వపత్రాలు, పువ్వులు, అక్షింతలు సమర్పించి ధూపదీప నైవేద్యాలని సమర్పించాలి. భక్తితో నిశ్చలమైన మనస్సుతో ఒక్క ఉద్దరిన జలం పోసిన శివుడు సంతోషిస్తాడని భక్తుల నమ్మకం. ఇదండి, ఈ విధంగా శివ అభిషేకాన్ని చేయాలి.